నీ పేరు పులి ఊది మీరు సేల్స్ మెన్ కదా?
వచ్చారా?
ఎవరు రాలా.
ఆ ఉన్నారు, కానీ ఎందుకు అడుగుతున్నారు? నా గురించి ఆవిడ ఏమైనా చెప్పబోతున్నారా? ఏం మాట్లాడాలి? అమ్మ, ఒక సేల్స్ మెన్ వచ్చారు చూడండి. హలో, ఇతన్ని ఎవరు లోపలికి పంపించారు?
హాయ్ హాయ్ జగదీష్ గారు, how are you? ఎక్కడి నుండి?
ఓ, మీరు సేల్స్ గర్లా? మాకేం అక్కర్లేదండి, మేము బయలుదేరుతాం.
లైక్ కొట్టండి జగదీష్ గారు మన లైవ్కి. హాయ్ హాయ్ అండి.
ఏంటి ఇవన్నీ?
Venu Olet, hi hi Jason, how are you? అట్లేం కనపడరు. Hi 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 Punya sister, how are you?
అమ్మ పెద్దమ్మ, చేసిన పెద్దమ్మ, రిషి పెద్దమ్మ వచ్చింది.
ఏం చేస్తున్నా? ప్రజెంట్ లైవ్ చేస్తున్నా. మీరేం చేస్తున్నారు? లైక్ చేయండి మన లైవ్కి. హాయ్ హాయ్ రామారావు గారు, హాయ్, how are you? ఎలా ఉన్నారు? బాగున్నా. మీరు ఎలా ఉన్నారు? మీ హెల్త్ ఎలా ఉంది? తిన్నారా? Hi Lavanya sister, how are you? తిన్నారా? బాగుంది. ఏమంటుంది బేబీ? మీరు బాగున్నారా? మేము బాగున్నాం. తిన్నారా అందరూ? ఏంటి today special? Late. Hi Lavanya sister, ఏంటి, ఏం కర్రీ, ఏం స్పెషల్ టుడే? పిన్ని పిన్ని అంటుంది, పిన్ని పిన్ని అంటుంది. ఉంది మా అక్క కూతురు, మా అక్క కూతురు మా దగ్గరే ఉంటది. Fish nice. అయ్యా, ఏం చేస్తున్నావు అక్క? ఏం చేయలేదురా, నువ్వేం చేస్తున్నావు? తిన్నావా?
అవునమ్మా, ప్రతి ఒక్కరి ఇంట్లోనే ఇలాంటి కత్తి ఒకటి ఉండాలి. ఇది నిజంగా ఆశ్చర్యంగా ఉంది.
How are you madam? Hi అండి, hi, how are you? Fine. ఎలా ఉన్నారు? She is the one
ఇది అంత ఖరీదుగా
she is the one
99,800 మాత్రమే.
అంటే
బుక్ చేస్తాం, త్వరగా చెప్పండి మేడం.
అయినా ఇది చాలా కాస్ట్లీగా ఉందండి.
టైం
పిల్లల విషయాల్లో
టైం ఏంటి? టైం ఏంటి Jason? Have you eaten madam? ఇంకా లేదు జగదీష్ గారు, మీరు తిన్నారా? బాగున్నా. ఇంకేంటి విశేషాలు? Ladies hi Lavanya sister hi. తిన్నావా? తిన్నారా? నువ్వు తిన్నావా?
ఇది
కర్రీ టుడే స్పెషల్. టుడే మాది ఎగ్ కర్రీ. జగదీష్ గారు లైక్ కొట్టండి లైవ్కి.
10,000, 3,000, 3,000 percent.
ఇంతమంది ఉన్నారు లైవ్లో.
ఇది 4,000% set అవుతుంది.
ఇంకేంటి విశేషాలు? Same curry nice.
అది ఈ పవర్
Check it out.
ఇలా చేసి
ఏం చేస్తున్నావురా?
బోర్డు వేసి
నేనా లైవ్ చేస్తున్నా సిస్టర్. చెప్పాలి మేడం, మీరే చెప్పాలి, ఎలా ఉంది మన Vizag? I will not be silent. నేను సైలెంటా?
ఆ ముగ్గురు
మీరేం చేస్తారు పుణ్య సిస్టర్? బాగా ఇంగ్లీష్ టైప్ చేస్తున్నారు.
సార్ తీసుకోండి సార్. సార్ చాలా బాగుంటుంది. మేడం తీసుకోండి. మేడం తీసుకోండి మేడం. మేడం ఫ్రీగా ఇస్తాను, తీసుకోండి మేడం. హలో తీసుకోండి. సార్ ప్లీజ్. అయ్యో, ఏం చెప్పినా కొనుక్కోవటం లేదు. ఈ టిష్యూ పేపర్స్ అమ్మడం చాలా కష్టం. ఇప్పుడు వీటిని అమ్మడం తప్ప మనకు వేరే దారి లేదు.
సాంగ్ పాడాలా? నెక్స్ట్ టైంలో పాడతా జగదీష్ గారు. ఖాళీ అండి,
జై జై తెలంగాణ జై జై తెలంగాణ.
ఖాళీ అండి. పిల్లల్ని కంటున్నా. అవునా? ఎంతమంది పిల్లల్ని కన్నారండి?
ఒక్కటైన చేతి తరతర తల్లి
వైజాగ్ బాగుంది మేడం. అక్క బాగున్నావా? బాగున్నారా? నువ్వు బాగున్నావా? తిన్నావా?
జై
ఇంకేంటి ఫ్రెండ్స్ విషయాలు? అంతా హ్యాపీనా?
ఏంటి టార్చర్ చేస్తున్నారు?
మీరు చాలా బాగున్నారు. అవునా? Thank you.
అన్నిటికన్నా కష్టమైన పని పిల్లల్ని చూసుకోవడమే తెలుసా?
I am a new girl.
మీరందరూ ఎవరు? ఈ ప్రశ్నని మేము అడగాలి. లీడర్, ఇదే అడ్రస్. ఓహో, మీరు మీ పిల్లల్ని చూసుకోవడానికి వచ్చిన బేబీ సిట్టర్సా?
ఇంకేంటి విశేషాలు?
బేబీ సిట్టర్ కాదు, బేబీ సిట్టర్. ఈ అబ్బాయిని ఎలా బేబీ సిట్టింగ్ చేయడం? షిన్చాన్, నువ్వెక్కడున్నావు? హేమగారి బొమ్మలన్నీ తీసుకుని నువ్వెక్కడేం చేస్తున్నావు? మీరెవరండి? మేము బేబీ సిట్టర్స్. సరే, నేను 2 వరకు వచ్చేస్తాను. అంతవరకు చిన్నగా జాగ్రత్తగా చూసుకోండి. Okay, bye. వచ్చేటప్పుడు తినడానికి ఏమైనా తీసుకురండి అమ్మా.
స్వీట్ కార్న్ తిన్నా. అవునా, నైస్. మరి మాకు లేదా? అయ్యా.
ఎందుకు అలా అడుగుతున్నావు?
కావాలి, పంపించండి.
కదా అలా అనుకోరు.
ఓకే మేడం, అడగను.
మీ అమ్మాయిని క్లోజప్లో చూపిస్తే ఎందుకు ఏడవదు?
I will not let you go. Madam, where are you speak? Where are you speaking from?
చాలా సంవత్సరాల తర్వాత ఓగిని మొహం ఇప్పుడే చూస్తున్నాను.
మేమైతే హెచ్వైడి. మీరు?
బాగా జలుబు చేసింది కదా పాప
When
నేను తను ఎత్తుకోలేను.
when are you honey? హనీనా? Honey కావాలి, పంపించండి.
పాప మళ్ళీ భయపడిపోయింది.
మధు వైజాగ్. మాది వైజాగా?
అసలు మీకు ఏం కావాలి? మాటలు రాని వారితో మాట్లాడతారేంటి? మిమ్మల్ని ఎవరి పనికి పంపించింది? ఏం చేయాలో మీకేమైనా తెలుసా? ఒకరి దగ్గర హెల్ప్ అడిగితే సాఫ్ట్ గా అడగాలి. ఎందుకు మీరు ఇలా
ఇంకా ఎవరు మన లైవ్కి లైక్ చేయలేదు, అలానే సబ్స్క్రైబ్ చేయలేదు, చేయండి friends.
ఏడవకుండా చూసుకోవడమే మీ పని
Jason, hi Jason, how are you చెప్పు.
తను ఎందుకు ఏడుస్తుందో దయచేసి చెప్తావా? మర్యాదగా ప్లీజ్ అని చెప్పండి.
Where is your HYD madam? హెచ్వైడిలో మాది నాగోల్. జగదీష్ గారు చేసాం sister.
లేదంటే చెప్పాలా
Okay, thank you sister.
ఏమైనా ఇవ్వండి.
ఇంకేంటి విశేషాలు? రోజు ఇలానే నాతో లైవ్లో జాయిన్ అయ్యి నాకు సపోర్ట్ చేయండి. త్వరగా మన ఛానల్ సక్సెస్ అవ్వాలని.
లేదంటే మీరేమైనా ఝాన్సీ రాణి అని ఫీలింగ్ ఉందా?
కార్ సౌండ్ వస్తుంది. Okay sister, okay sister, thank you.
ఇప్పుడే మీకు అర్థమైందా? ఎందుకు ఇంత కోపంగా మాట్లాడుతున్నారు?
God bless you sister. Thank you sister, thank you so much.
ఏర్పాటు చేయండి, నేనేం చేయను. ఎందుకు ఏడుస్తున్నావు? లీడర్ మాటలు ఆపి పాలకి ఏదో ఏర్పాటు చేయండి.
అమ్మయ్య, ఏడుపు ఆపింది. పాపకి బాగా ఆకలేసిందనుకుంటాను.
ఎవరు లేరా? చూపించట్లేదు. ఎవరొక్కరు ఉన్నారు.
పూర్తి తాగలేదు. ఇప్పుడే పట్టేసిందనుకుంటాను. ఏడుపు భలే ఆపేసింది కాదు. నిన్ను సంతోషపరచనా?
దోశ కావాలా? కావాలి కావాలి, పంపించండి. దోశ చట్నీ ఏం చేశారు? చేస్తున్నాం. మాది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో దోశ చేసాం. ఓకే,
బేబీ సిట్టర్ మళ్ళీ చైనా ఏం అక్కర్లేదు.
దోశ చట్నీ ఏంటి?
మనం ఒక పాట పాడి పాప నిద్రపుచ్చుదామా? మంచి ఐడియా, ఆ పని చేద్దాం.
పల్లి చట్నీ. నైస్.
నిద్రపో బంగారం, బంగారం నిద్రపో. అవునవును. ఏడవకూడదు బంగారం, ఏడవకూడదు. అవునవును. నిద్రపో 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 నిద్రపో. మా తల్లి బాగా నిద్రపో.
What is the meaning of the word అక్క?
దారంతా అరిచానంటే
What is the meaning of the word అక్క?
ఇద్దరు చండాలమైన పాట నాకు ఇష్టమైన
ఏంటి నాకు తెలియదు, నువ్వు చెప్పు జేసన్.
హిమవారి బాగా నిద్రపోతుంది.
నానా నానా
ఈ పాప ఎంత ముద్దుగా నిద్రపోతుంది కదా. అవును, చాలా ముద్దుగా ఉంది. ఏ వద్దు, ముట్టుకోవద్దు. పాప బుగ్గలు పూరిలాగా ఉన్నాయి. తన పక్కన అలా తుమ్ముతాడు.
నానా చాక్లెట్ నానా.
సారీ లీడర్.
ఇంకేంటి విశేషాలు?
మేము
నో
మీరు చాలా హెల్పఫుల్గా ఉన్నారు. అవును, మీ కామెడీ షో మళ్ళీ ఎప్పుడు వస్తుంటుంది? నీకు నేను చాలా సార్లు చెప్పాను, మేము వెళ్ళి షాపింగ్ చేస్తాం.
ఇంకేంటి ఫ్రెండ్స్ విశేషాలు?
లలీతా పాలు. నేనేం చేసినా హిమవారి కాపీ కొట్టేస్తుంది.
నో. ఆ చాక్లెట్స్ నేను జత
చెప్పాలి రామ్, మీరే చెప్పాలి.
తెచ్చుకున్నా.
ఎప్పుడు డెలివరీ డేట్ ఇచ్చారు సిస్టర్?
ఎందుకు అలా అంటావు? నేను ఇష్టం. దీన్ని మీ జుట్టు చిక్కలుగా ఉంటుందా?
నేను ఫ్రెండ్స్ షాపింగ్కి వెళ్ళొస్తాను. నేను ఫ్రెండ్ వరకు కీమా వారిని జాగ్రత్తగా చూసుకోవాలి. Okay, bye. ఏంటయ్యా ఇది? ఏదైనా నాకు పని చేస్తారా?
టుడే నైటా? అవునా? ప్రజెంట్ ఇంట్లో ఉన్నారా? హాస్పిటల్లో ఉన్నారా?
నేను కీమా వారిని చూసుకోవాలి.
అక్క బాగున్నావా? ఎవరిని అడుగుతున్నావురా? రమక్కను అడుగుతున్నావా? నన్ను అడుగుతున్నావా జైసన్?
చూస్తున్నాడు ఉన్నానేంటి? కీమా వారిని ఎక్కడికైనా వెళ్తాను.
My house. మీ హౌస్లో ఉన్నారా? మరి ఎలా టుడే నైట్కి డేట్ ఇస్తే?
ఉంటేగా ప్రాబ్లం.
అక్క what curry? మాది ఎగ్స్. మీదేంటి స్పెషల్ టుడే జైసన్?
వినను. పిక్చర్ డ్రా చేస్తే వింటావేంటి? ఈ షిన్చాన్ ఆడుకుందామని రెడీ అయిపోయాడు. ఎవరు ఆపలేరు. ఇప్పుడు నేను ఏం చేయను? ఐడియా!
చెప్పు.
పక్కన పెట్టేస్తాను. అప్పుడు ఎవరు
చెప్పు ఏంట్రా? ఏం కర్రీ అంటే?
అలాగే మొదటి బస్తా అయిపోతే పక్కన పెట్టేస్తాను అనుకో.
Normal delivery. Normal డెలివరీనా sister? Your so lucky sister. అయితే
మొత్తం అయిపోయింది.
ఈ రోజుల్లో నార్మల్ కష్టం కదా. ఫస్ట్ నార్మలా సెకండ్ ఇది సిజేరియనా?
నేను చెప్తే వింటావా వినవా? సూపర్ ఐడియా. నేను వెళ్ళి నిద్రపోతే తను కలిసి నిద్రపోతుంది.
కాఫీ కాఫీ. నాన్న, నీకు ఏం చేయాలి కావాలంటే ice cream, chocolate ఇంకా
First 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 C section, ఇప్పుడు నార్మల్ ట్రై చేస్తున్నారా? Check it out.
ఏంటి? ఏ చాక్లెట్ కావాలా, ఇది కావాలా, ఇది కావాలా?
నాకు తెలిసి మీది చికెన్ ఎగ్ కర్రీ అనుకుంటా చేస్తాను.
నాకు వద్దు.
ఇప్పుడు నార్మల్ డెలివరీ అనుకుంటున్నా.
నేను తెలుగు డాక్టర్ తెలుగు.
అవునా?
ఇది కావాలా, ఇది కావాలా, ఇది కావాలా?
మంచిది నార్మల్ అయితే.
నేను ఒకటే తింటాను. ఇది కావాలి.
నేను
ఇదా ఇదా
ఇంకేంటి విశేషాలు?
ఇదా
ఫస్ట్ పాప ఆర్ బాబునా సిస్టర్?
అది కూడా ఇష్టం. చాలా నీకు
ఎగ్ లైక్
బొమ్మే.
ప్రేయర్ చేయండి. చేస్తాం. మీ హెల్త్ బాగుండాలి, బేబీ హెల్త్ బాగుండాలి, నార్మల్ డెలివరీ అవ్వాలని చేస్తాం. ఫస్ట్ పాపనా బాబునా?
కానీ బతుకు నాశనం అయిపోయింది. మామూలుగా ఉంటే పనికిరాదు. చేతులకి ఇలాగే బిహేవ్ చేయాలి. ఈ అమ్మాయికి అసలు ఏమైంది? నన్ను ఇలా ఉంది. ఇలా అన్నయ్యని చూడకూడదమ్మా. అన్నయ్యకి ఎప్పుడు మర్యాద ఇవ్వాలి సరేనా?
పాప సిస్టర్ నైస్. నాకు ఇద్దరు పాపలు.
అనవసరంగా నిన్నే అడిగేసుకున్నట్టున్నాను.
మీకు బాబు పుడతారులేండి. తిన్నావా? తిన్నా. హాయ్ దుర్గారావు గారు, how are? ఎక్కడి నుండి?
నన్ను ఎందుకు ఫాలో అవుతున్నావు? వెళ్ళు.
I am waiting for you my dear. అవునా, మంచిగా వస్తారులే సిస్టర్.
భరించలేకపోతున్నాను బాబు.
ఇప్పుడు చాక్లెట్ వేసి నాన్న ఇది రద్దు వస్తుంది.
ఇంకేంటి ఫ్రెండ్స్ విశేషాలు? ఎవరు లైక్ చేయలేదు మన లైక్ చేయండి, అలానే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
నాన్న రద్దు వస్తుంది. నాన్న నేను చేయమంటున్నా.
Good night.
నాన్న
Okay Durgarao గారు, గుడ్ నైట్, స్వీట్ డ్రీమ్స్.
అయిపోయిందా?
నా వల్ల కాదు, ఒకే చోట నన్ను ఇలా తిప్పించేసిందంటే.
అవ్వలేదు.
అమ్మయ్య, నేను ఇక్కడ రెస్ట్ తీసుకుంటాను, నా వల్ల కావట్లేదు.
ఇంకేంటి ఫ్రెండ్స్ విశేషాలు? This time sister
ఏంటిది? ఇంట్లో అసలు ఏం జరుగుతుంది?
అంటే ఇప్పుడు ఎంత టైం అవుతుందా?
నాన్నకు అతన్ని ఒక దొంగడు ఫాలో అయ్యాడు.
Tomorrow evening 8:30, sorry tomorrow evening 8కి అయితే లైవ్ స్టార్ట్ చేస్తా. అప్పుడు కూడా లైవ్ జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్ నాతో పాటు.
ఎవరై ఉంటారబ్బా? రైల్వే స్టేషన్ నుంచి నన్ను ఫాలో అవుతున్నారు.
I have be one time around.
తింటేనే ఒంటికి చాలా మంచిది. తిను, మర్యాద తిను. అమ్మ, గడ్డ పెట్టిన గుడ్డలు
ఇంకేంటి విశేషాలు?
నన్ను మోసం చేస్తావా? మీరు చేసిన వంట కానీ మీరే తినండి. నిన్ను వదలను. కుదరదు. ఆగు షిన్చాన్.
Good night, sweet dreams అక్క. Good night Jason, sweet dreams, bye bye.
కుదరదు, వెళ్ళండి. ప్లీజ్ దయచేసి నన్ను కాపాడండి. ఓ నానకు నువ్వా? అవును, మీరెందుకమ్మా కాయగూరలు తినట్లేదు? మీకు నచ్చదా?
Hello, hello sister, చెప్పండి.
సారీ, ఈ టైంలో వచ్చి మిమ్మల్ని డిస్టర్బ్ చేశాను.
ఇంకేంటి విశేషాలు? I am a lion,
ఇప్పుడు మాత్రం అన్ని కరెక్ట్గా చేస్తారే.
I am a lion. మీరే చెప్పాలి.
ఏంటంటే నన్ను
ఏముంది, ఈరోజైతే మా పిల్లలు కొంచెం ఎర్లీగా తినేశారు. ఎగ్ కర్రీ కదా, సో వాళ్ళ ఫేవరెట్ కర్రీ
మీ ఇంట్లోకి వచ్చేసాను. సారీ.
ఎగ్ రైస్ అయితే చేయమన్నారు. రేపైతే ఎగ్ రైస్ లంచ్ బాక్స్కి అయితే పెడతానా. ఇప్పుడు ఎగ్ రైస్ ఎగ్ కర్రీ తినేశారు. హాయ్ హాయ్ జేసన్, హాయ్ అండి, హాయ్.
దొంగలంటే ఎవరమ్మో?
ప్రజెంట్ అయితే వాళ్ళు టీవీ చూసుకుంటున్నారు, నేనైతే లైవ్ చేసుకుంటున్నాను.
నానకు, నా మాట విని రోజు నువ్వు ఇక్కడే ఉండు. కానీ ఇంత రాత్రి పూట నువ్వు ఒంటరిగా వెళ్ళడం మంచిది కాదు.
See your face.
చేసి జాగ్రత్తగా వెళ్ళు. Thank you so much Mitzi.
సరే మిక్సీ, నేను డ్రాప్ చేసి వచ్చేస్తాను.
మీరు జాగ్రత్తగా ఉండండి.
అది కంటారండి.
ఇంకేంటి ఫ్రెండ్స్ విశేషాలు?
చాలా చీకటిగా ఉన్నట్టుంది.
మీరు అనవసరంగా భయపడకండి నాన్నకు, మేము ఉన్నాం.
మిమ్మల్ని జాగ్రత్తగా తీసుకెళ్ళి ఇంట్లో మేము వదిలేస్తాం.
ఫ్యామిలీ ఫ్యామిలీ ఎగ్స్ తిని బ్రతికేస్తున్నారు అన్నమాట. అవును, మా ఫ్యామిలీ మొత్తం ఎగ్ కర్రీ ఫ్యాన్స్.
నేను కరాటేలో బ్లాక్ బెల్ట్ తీసుకున్నాను, నాతో పెట్టుకోకు.
అదేదో పోకిరి డైలాగ్ కదా, ఫ్యామిలీ మొత్తం ఉప్మా తినేసి బ్రతికేస్తున్నారు.
क्या स्पेस में कितने रास्ता है।
See your face. See your face ఏంటి? ఎవరు? రమ్యశ్రీనా? ఇంకేంటి విశేషాలు? Sorry by mistake, same sorry sister.
Okay okay sister. ఇంకేంటి ఫ్రెండ్స్ విశేషాలు? ఎవరు లైక్ చేయదు మన లైవ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. రోజు ఇలానే సపోర్ట్ చేయండి. I am special to you. అవునా?
మనం ఇక్కడే కూర్చుంటాం.
ఇంకేంటి ఫ్రెండ్స్ విశేషాలు? అంతా హ్యాపీ అయినా? మా దగ్గర మీకు ఏమైనా సౌండ్ వినిపిస్తుందా?
అమ్మ అమ్మ నాన్న కళ్ళ కావాలి.
Okay friends, bye bye, good night అందరికీ. Thank you so much నాతో లైవ్లో జాయిన్ అయినందుకు. రోజు నాతో పాటు ఇలాగే లైవ్లో జాయిన్ అయ్యి. Millet upma very good, nice. రోజు ఇలానే నాతో పాటు లైవ్లో జాయిన్ అయ్యి నన్ను సపోర్ట్ చేయండి. ఇంకా మా పిల్లలు అయితే సౌండ్ చేస్తున్నారు. Thank you so much, bye bye అందరికీ, గుడ్ నైట్.